Hi friends, welcome back to our channel Harsha Krishna Telugu Vlogs. ఈరోజు అయితే సండే కదా, మేమైతే అట్లా అవుటింగ్ అయితే వెళ్తున్నాం అనమాట బయటికి నలుగురము. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, మామిడికాయలు జామకాయలు అయితే ఉన్నాయన్నమాట తోట.
మా ఊళ్ళో అయితే
ఒక నిమిషం అయితే చూపిస్తాము, కొద్ది ముంచు ముందర చూడండి. అక్కడైతే జామకాయలు ప్లస్
మామిడికాయలు.
మామిడికాయలతో మామిడికాయల చెట్లు అయితే ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే మా ఊరి దగ్గర అయితే బ్రిడ్జి రెడీ అవుతుంది, చూపిస్తాము.
రోడ్డు అయితే సరిగ్గా లేదు, గుంతలు గుంతలు,
ఆ రోడ్డు అయితే సరిగ్గా లేదనమాట. ఇక్కడైతే చూడండి
నీళ్ళు చెక్ డ్యామ్ ఇది.
చెక్ డ్యాము ఇది. ఇదైతే పని జరుగుతుంది అనమాట.
బ్రిడ్జి కొత్త బ్రిడ్జి చేస్తున్నారు. ఒకప్పుడు అయితే మేము ఊరు దాటుకునే కూడా ఉండదు.
చాలా కష్టం అయ్యేదనమాట. ఈ నీళ్ళు అయితే వస్తాండే బ్రిడ్జి అట్లే బ్రిడ్జి లేకోకున్నప్పుడు అయితే నీళ్ళు వస్తాండే, ఇంట్లో ఉండాల్సిందే.
ఒక వారం రోజులైనా ఇంట్లో ఉండాల్సింది.
అక్కడైతే పని అయితే జరుగుతుంది. ఒకసారి ఇట్లా చూడండి, బ్రిడ్జి అయితే రెడీ అవుతుంది. ఈ మన్ ఈ మన్ను అయితే వేసినారనమాట. ఇది కొంచెం లెవెల్ చేసేకి ఆ బ్రిడ్జి కోసం కదా అక్కడ అక్కడ ఉందే బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. మేమైతే ఇంక ఇట్లా పోతున్నాం అనమాట. చూడండి, నలుగురం అయితే పోతున్నాము. మమ్మీ
రమ్ము మమ్మీ అదా బా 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 బా.
గిడు.
బయట.
ఇప్పుడైతే వెళ్తున్నాం, అయితే వెళ్తున్నాము. సార్ మా ఇట్లంతా ఏరియా గాలి అయితే బాగా విపరీతంగా. ఒక ఫ్రెండ్ అయితే చూపిస్తాం మీకు. ఇదంతా చూడండి మసీదు. ఇదంతా మేము ఉండే ఏరియానే. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కన వాళ్ళు పని చేస్తారనమాట ఇక్కడ.
ఈరోజు సండే కదా, షాప్స్ అన్ని క్లోజ్ చేసినారనమాట. అట్లా హ్యాపీగా బయటకు వచ్చినాం. ఇదైతే మెయిన్ రోడ్డు. లారీలు చూడండి ఎట్లా వస్తున్నాయి. హైవే
నిదానంగా దాటుకోవాలి.
ట్రాఫిక్ ఇది ఎక్కువ ఇక్కడ, మెయిన్ మెయిన్ కదా. సండే కదా, చాలా తక్కువ ఓపెన్ చేసేది. ఇప్పుడు మేమైతే ఇంక షాపింగ్ అయితే వచ్చినాము. చిన్నగా షాపింగ్ అయితే చేస్తాము, ఒకసారి చూడండి. మీకు ఐటమ్స్ కూడా చూపిస్తాము ఏమేమి ఉన్నాయి అనేది. పదండి, వీళ్ళు రెడీ ఉన్నారు పోవడానికి. ఇంక ఇక్కడ చూడండి, ఇంట్లోకి కావాల్సినవి ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ మిర్రర్స్, ఇక్కడ మాఫ్ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇంక ఇవి వచ్చేసి చిన్నప్పటివి జ్ఞాపకాలు. ఒకసారి చూడండి మొత్తము. ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడైతే దొరుకుతాయి అన్నమాట. మొత్తం ఇంట్లో కావాల్సినవి పిల్లలకి. ఇక్కడ చూడండి చిన్న చిన్న టబ్స్ మనకి ఏవైనా కావాలంటే వేసుకునేకి. ఇంక ఇక్కడ చూడండి కంచార్తులు, ఇంకా స్పూన్స్, మొత్తం ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ అయితే ఇక్కడైతే అవైలబుల్ గా ఉన్నాయి.
ఇంక ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ అన్నమాట. ఇవి చూడండి ఒకసారి.
ఇంకా వన్ బాల్ ఉంది. ఎన్ని బాల్స్ ఉన్నాయి దగ్గర?
మా ఆయన అయితే అక్కడ ఉన్న పిల్లల్ని అయితే ఏదో అడుగుతున్నాడు.
బౌలింగ్ వాడు వేస్తున్నాడా? ఏం పేరు నీ పేరు?
ఇక్కడైతే షూ చూడండి ఒకసారి. తక్కువ ప్రైస్ అయినా కూడా చాలా బాగున్నాయి చెప్పులు అయితే చూడండి ఒకసారి.
ఇదిరా ఏంటి
మా ఆయన చూడండి ఆ పిల్లలతో ఆడుకుంటున్నాడు.
నో బాల్ రా, హెవీ హైట్ లో వేసావు నువ్వు, నో బాల్ అది. హైట్ తగ్గించేయి కిందికి.
ఇంక ఇవి వచ్చేసి చెప్పుల స్టాండ్లు అన్నమాట, చెప్పులు పెట్టుకోవడానికి స్టాండ్లు. ఇంక ఇవైతే ఇంకా ఏమన్నా బట్టలు మనము వదిలేసిన బట్టలు అన్ని వేసుకోవచ్చు. ఇంకా అక్కడైతే డోర్ మ్యాట్స్, చెప్పులు అయితే చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. ఇవన్నీ అవే అన్నమాట. ఇంకా అక్కడ డైలీ వేర్ లో
అవుట్.
ఇంకా చూడండి డిజైన్ గా ఎంత బాగున్నాయో ఒకసారి.
బాగున్నాయి కదా ఇవి?
చాలా బాగున్నాయి. ఎంత చెప్తారో టూ హండ్రెడ్ అంట ఒక్కో ఒక సెట్ వచ్చేసి. తక్కువ ప్రైస్ అయినా బాగానే ఉన్నాయి. బయట అయితే చాలా కాస్ట్ చెప్తారు.
లేదా బాలేదా?
మా వాళ్ళు చూడండి ఆ పక్క పిల్లలు ఆడుకుంటుంటే మా వాళ్ళైతే ఇంకా వాళ్ళ పిల్లలకైతే ఎందుకు చెప్తా ఉన్నారనమాట.
బాలే.
షూ ఐటమ్ బాగానే ఉన్నాయి. చిన్న పిల్లలకి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. లేడీస్ చూడాలా, మేము ఏమైనా టీవీ దగ్గర తీసుకొని బయట అయితే ఏమైనా చూడాలా, బాగున్నాయి.
అంటే బేసికలీ అది చాలా మంచి షాట్ ఇది. నైస్.
సెన్సిబుల్ బ్యాటింగ్ ఇది బౌండరీ తర్వాత.
ఇక్కడ వచ్చేసి
కళ్యాణ్ ఓ
స్వీట్ హోమ్ ఇట్లాంటివి కీస్ తగిలించుకునేకైతే బాగుంటాయి ఇవి.
టచ్ చేస్తే పవర్ ప్లే లో ఆర్ఆర్ కి
ఇవి చూడండి వుడ్ వర్క్ మాది వుడ్ లాగా ఎంత బాగున్నాయో ఒకసారి.
ఇది ఇప్పుడు అర్థమైంది మీకు. అన్ని అర్థమవుతుంది. Three times new trends. जल्दी जल्दी के चक्कर में दूसरे के सेविंग्स के नाम पे मिलाते हैं, इसीलिए Amazon Fresh यहाँ ग्रोसरी पे मिले
ఇంక ఇక్కడైతే కిడ్స్ కి వచ్చేసి ఏబిసిడీలు అట్లాంటివి అయితే ఉన్నాయి చూడండి. తెలుగు అక్షరమాల అంట. మనం చిన్నప్పుడు చదువుకుంటాం కదా, అవి ఇప్పటికైతే గుర్తున్నాయి లేదో ఎంతమంది గుర్తున్నాయి కమెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఫ్రేమ్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికైనా మనం గిఫ్ట్ గా ఇవ్వాలనుకుంటే చాలా బాగున్నాయి. ఒకసారి ఇది చూడండి.
వికెట్ తీసుకున్నారు
ఇట్లాంటివి ఇంట్లో పెట్టుకుంటే మంచిది అంటారు.
మళ్ళీ
చాలా బాగున్నాయి అబ్బా ఇక్కడైతే చూడండి. వినాయకుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడు చూడండి వీడియోలో. మొత్తం ఇంట్లో కావాల్సినవి అయితే అన్ని ఉంటాయి. లక్ష్మీ నరసింహ స్వామి పటము, లక్ష్మీదేవి, గోమాత. ఇంక ఇవైతే ఇంటి ముందు అయితే ముగ్గులు వేసుకునేటివైతే బాగున్నాయి చూడండి ఒకసారి. సింపుల్ గా ఉన్న బాగున్నాయి. ఇంకా బుద్ధ చూడండి, లాఫింగ్ బుద్ధ ఎట్లా ఉందో, లింగము. ఇక్కడ చూడండి టాటాయిస్ ఎంత బాగుందో. కప్స్ చూడండి, ఇంట్లోకైతే చాలా బాగున్నాయి ఇవైతేను. కప్స్ అయితే మోడల్స్ మోడల్స్ డిజైన్స్ చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. ప్లేట్స్ గాని కప్స్ గాని చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ వచ్చేసి డోర్ మ్యాట్స్ అన్నమాట. డోర్ మ్యాట్స్ ఆ అవేమంటారు సామాన్లు తోముకునేకి, మళ్ళీ బట్టలు వాష్ చేసుకునేకి, బాడీ స్క్రబ్ అన్ని మొత్తం ఉన్నాయి చూడండి ఒకసారి. ఇటు పక్కకు వచ్చేసి పూజా సామాగ్రి, పీఠాలు చాలా బాగున్నాయి. ఎవరికైనా వెడ్డింగ్ గిఫ్ట్ లాగా ఇవ్వాలనుకున్నా కూడా చాలా బాగున్నాయి చూడండి ఒకసారి. ఇంకా అవన్నీ వచ్చేసి పికిల్స్ కి పచ్చళ్ళు పెట్టుకునేకైతే చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. ఇంకా అక్కడైతే గాజువి కప్స్ కూడా బాగున్నాయి. గాజు గ్లాసులు మనం టీవీ దగ్గర పెట్టుకునేకి చాలా బాగున్నాయి.
చూడండి పికిల్స్ ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ వచ్చేసి లేడీస్ ఐటమ్స్ అన్నమాట. ఎక్కడున్న లేడీస్ ఫేమస్ కదా, అట్లా లేడీస్ ఐటమ్స్. అక్కడ వచ్చేసి కీ చైన్. ఇక్కడ వచ్చేసి నెయిల్ పాలిష్, హెయిర్ బ్యాండ్స్ చూడండి చాలా బాగున్నాయి. నా కూతురికైతే కొన్ని తీసుకోవాలా, బాగున్నాయి, నాకైనా యూజ్ అవుతాయి కదా. చూడండి క్లిప్స్. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద హెయిర్ బ్యాండ్స్ అయితే మోడల్ మోడల్ గా ఉంటాయి, బాగున్నాయి, ఒకసారి చూడండి. మా ఆయన అయితే అక్కడ పిల్లలతో అయితే ఆడుకుంటున్నాడు చూడండి ఒకసారి. ఇంకొకటి చూడండి, ఇంకా అక్కడ వచ్చేసి కమ్మలు అయితే జుమ్కా. ఇంకా అక్కడ చిన్న పిల్లలు అయితే పెట్స్ కొంచెం ఫ్యాషన్ గా ఉన్నాయి. చిన్న చిన్న షూస్. ఇక్కడ వచ్చేసి క్లాత్ ఐటమ్ అంతా. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్, పర్స్ లాగా చూడండి, స్టిక్కర్స్. చిన్న చిన్న పప్పీస్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్యాగ్స్.
ఫైవ్ బాల్స్ తీసుకో, ఫైవ్ బాల్స్ బౌలింగ్ కావాలా?
ఎవరైనా మనము ఇట్లా చిన్నగా ఏమన్నా అకేషన్స్ ఏమన్నా ఉంటాయినా మనము రిటర్న్ ఏమంటారు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి అయితే బాగున్నాయి చూడండి.
ఓకే.
బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని ఇచ్చేయడానికి అయితే బాగున్నాయి.
వన్ బాల్
చిన్న చిన్న చెప్పులు
వికెటా? క్యాచ్ పట్టుకోలే కదా నువ్వు.
చూడండి చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ తక్కువైనా కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
వన్ వికెట్ ఇచ్చాను. సెకండ్ బాల్
ఒకసారి వచ్చి విజిట్ చేయండి.
రన్నింగ్ వస్తా ఉంటే బాల్ తిరిగి. ఇంకా వాడిని ఎక్కువ కొట్టాడంటే వికెట్ అవుతాడు.
మా ఆయన చూడండి పిల్లలతో ఎంత బాగా ఆడుకుంటున్నాడు చూడండి ఒకసారి. ఆ పిల్లలు ఉన్నారు ఇద్దరు, బాగా ఆడుకుంటున్నారు.
విన్నారు మరి ఇదే వాడు బౌలింగ్ వేస్తాడు, నువ్వే కదా విన్నావా?
నేను ఇంకో మ్యాచ్ టూ టూ బాల్.
నువ్వే ప్లే చేస్తావా?
ఆ బిల్డింగ్ కూడా అక్కడ కనిపించేది పింక్ కలర్ది, ఆ బిల్డింగ్ కూడా మా ఆయన పని చేసిండేది అది. ఇంకా తిరిగి తిరిగి అయితే ఇంటికైతే వస్తున్నాము. చూడండి ఒకసారి గొర్రెలు. ఇదైతే మా ఇంటికి పోయే రోడ్డు, బ్రిడ్జి రెడీ అవుతుంది. ఇంకో రెండు నెలలు మూడు నెలలు పడుతుంది. నీళ్ళు చూడండి.
పాలున్నా నన్నారు బాగుందా? నన్నారు బాగుందా?
పాలు పాల్గొన్నాను అన్నారు అయితే తాతాడు అయిపోగొట్టేసినాడు.
పానీపూరి అద్దుకొని తింటావా నన్నారులా? పానీపూరి అద్దుకొని తింటావా నన్నారులా? ఏమన్నా బాగుంటుందా? ఉంటా.
చూడండి బ్రిడ్జ్ అయితే రెడీ అవుతుంది.
ఇక్కడ ఒకటి రీపెయింట్ మిస్ అయ్యింది బిల్డింగ్.
ఇక్కడ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా ముందు, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇదైతే మా ఆయన అయితే పెయింటింగ్ చేసింది అనమాట. ఈ బిల్డింగ్ ఫోర్ ఇయర్స్ అవుతుంది పెయింటింగ్ చేసి.
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
చూడండి ఒకసారి కింద షాప్స్.
పైకి ఇప్పుడు ఓకేనా? కనపడుతుందా?
ఆ బిల్డింగ్ మేమైతే చిన్న షాపింగ్ అయితే చేసినాము. ఇంకా ఇవి వచ్చేసి కప్స్ తీసుకున్నాము రెండు, ఏదన్నా వేసుకునేకైతే ఉంటాయి అనేసి. ఇంక చిన్న బౌల్ అయితే తీసుకున్నాము రెండు. ఇంక ఇది వచ్చేసి సామాన్లు కడుక్కునేకనమాట, ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకా రక్షమ్మకైతే జల్లి వేసేకైతే ఇది చిన్న క్యూట్గా ఉంటే తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి నాకు ఈ క్లిప్ తీసుకున్నా. ఇంక ఇక్కడ చూడండి ఇవైతే బాగున్నాయి అనేసి అయితే ఒక ఐదు నాలుగు నాలుగేమో తీసుకున్నాను, బాగున్నాయి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇంక అబ్బాయి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుంటాము. Bye friends.